Hello everyone, welcome back to our channel. So ఈరోజు మనము BODMAS RULE ఇంకా అంకగణితంలోని లాస్ట్ టాపిక్ అయిన BODMAS RULE గురించి వివరించుకుందాము. సో BODMAS RULE అంటే ఫస్ట్ టైం వినేవాళ్ళు ఏదో అని గా గాబరా పడిపోయి కంగారు పడిపోవద్దండి. వెరీ వెరీ ఈజీ, చాలా ఈజీ. ఫస్ట్ దాని ఆ రూల్ తెలుసుకొని ప్రాబ్లం చేసేయడమే, ఇంకా అంతే, అంతకుమించి ఏం లేదు. BODMAS అంటే బి బి అంటే బ్రాకెట్స్, ఓ అంటే ఆఫ్, డి అంటే డివిజన్, ఎం అంటే మల్టిప్లికేషన్, ఏ అంటే అడిషన్, ఎస్ అంటే సబ్స్ట్రాక్షన్. ఓకేనా? సో ఈ బ్రాకెట్స్లో మళ్ళీ బి అంటే బ్రాకెట్స్ కదా, బ్రాకెట్స్ ఫోర్ టైప్స్ ఉంటాయి. సో ఫస్ట్ టైప్ వచ్చేసి వినిక్యులం. సో విన్క్యులం అంటాం. విన్క్యులం అంటే బార్ బ్రాకెట్. సో ఇలా ఉంటుంది బార్ బ్రాకెట్. తర్వాత సింపుల్ బ్రాకెట్, మామూలుగా బ్రాకెట్స్ ఉంటాయి కదా అవి. తర్వాత కర్లీ బ్రాకెట్, ఇలా దీన్నే ఫ్లవర్ బ్రాకెట్స్ అని కూడా అంటాం కదా, సో అది. తర్వాత స్క్వేర్ బ్రాకెట్స్, ఇలా ఈ బ్రాకెట్స్ని మనం స్క్వేర్ బ్రాకెట్స్ అంటాం. ఓకేనా? ఇది బి అంటే బ్రాకెట్స్ యొక్క రకాలు. తర్వాత ఓ అంటే ఆఫ్, బ్రాకెట్స్ ఆఫ్, ఆఫ్ అంటే యొక్క, డి అంటే డివిజన్, ఎం అంటే మల్టిప్లికేషన్, ఏ అంటే అడిషన్, ఎస్ అంటే సబ్ట్రాక్షన్. తెలుసు కదా మనకు. ఎస్. సో ఫస్ట్ ప్రాబ్లం చేసేద్దాము. Five into five minus five divided by five plus five. So మనం చే చేస్తే ప్రాబ్లం అది ఒకసారి. సో చూడండి, five into five minus five divided by five plus five. So <clears throat> rule ప్రకారము బ్రాకెట్స్ లేవు, ఆఫ్ లేదు, డిఎంఏఎస్ బాడ్మాస్లో ఫస్ట్ డివిజన్ చేయాలి. So five divided by five one కదా. So five into five minus one plus five, అవునా? తర్వాత ఎం అంటే మల్టిప్లికేషన్ చేయాలి. ఇక్కడ ఉంది multiplication. Five into five twenty five minus one plus five. తర్వాత అడిషన్ చేయాలి. ట్వంటీ ఫైవ్ ప్లస్ ఫైవ్ ఎంత? థర్టీ. థర్టీ మైనస్ వన్. తర్వాత ఏం చేయాలి? Subtraction. Thirty minus one twenty nine. ఇది ప్రాబ్లం చేసే ఈ BODMAS RULE అనమాట. సో ఇలా చేయాలి. సో ఇంకొక ప్రాబ్లం తీసుకుందాం మనం, చాలా easy. Twelve twelve minus fourteen minus eight plus seven brackets close minus fifteen. So దీన్ని మనం BODMAS RULE ఉపయోగించి చేసేద్దాము. సో ఫస్ట్ ఏం చేయాలి? బార్ బ్రాకెట్స్ ఉన్నాయా లేదు చూసుకుందాం. ఉంది, బ్రాకెట్ ఉంది. So twelve minus fourteen minus eight ఎంత? సిక్స్, అవునా? Six plus seven.
యాజ్ it ఈజ్గా రాసుకుందాం, మైనస్ ఫిఫ్టీన్. తర్వాత ఏమి ఏముండాలి, తర్వాత ఏం తీసేయాలి, ఈ బ్రాకెట్స్ తీసేయాలి. సో ఈ బ్రాకెట్స్లో ఫస్ట్ అడిషన్ చేయాలా సబ్ట్రాక్షన్ చేయాలా? అడిషన్ చేయాలి కదా. So twelve minus sorry twelve plus seven ఎంత, nineteen. Nineteen minus six minus fifteen.
ఏమన్నా
Nineteen minus six ఎంత, థర్టీన్. థర్టీన్ చేసేస్తే ఇంకా బ్రాకెట్స్లో ఏం లేవు కదా, థర్టీన్ మైనస్ ఫిఫ్టీన్. సో ఎంత, థర్టీన్ మైనస్ ఫిఫ్టీన్ అంటే మైనస్ టూ అనమాట. అలా ఆన్సర్ అలా చేయాలి. ఓకేనా? ఎస్. తర్వాత ఇంకో టైప్ ఇంకో ఇంకో ప్రాబ్లం చూసేద్దాము. Yes,
సంబంధించి ఏమైనా
seven into six minus eight minus four. ఓకేనా?
ఏమైనా చెప్పాలనుకుంటే
సో ఇక్కడ బ్రాకెట్ బార్ బ్రాకెట్ ఉంది. సో ఫస్ట్ అయితే ఇక్కడ ఈ బార్ బ్రాకెట్ రిమూవ్ చేయాలి, అంతే కదా. Seven into six minus eight minus four ఎంత, ఫోర్. ఇప్పుడు మల్టిప్లికేషన్ ఫస్ట్ చేయాలా సబ్ట్రాక్షన్ ఫస్ట్ చేయాలా? మల్టిప్లికేషన్ చేయాలి. ఎంఏఎస్ కదా, ఫస్ట్ ఎం కదా. సో సెవెన్ ఇంటూ సిక్స్ ఎంత, forty two. Forty two seven six forty two కదా, మైనస్ ఫోర్ ఎంత, ఎస్ థర్టీ ఎయిట్ అనమాట ఆన్సర్. అలాగా. తర్వాత వచ్చేసి ఇంకో ప్రాబ్లం చూద్దాము. Eighteen plus sixty four divided by four brackets twenty six minus brackets fourteen minus seven minus three bar bracket brackets close. ఓకేనా? చాలా ఈజీ BODMAS. సో ఫస్ట్ ఏమున్నాయి, సో బ్రాకెట్స్ రిమూవ్ చేయాలి first. Eighteen plus sixty four divided by four బ్రాకెట్స్లో twenty six minus fourteen minus, ఇప్పుడు ఇక్కడ బార్ బ్రాకెట్ ఉంది కదా, సెవెన్ మైనస్ త్రీ ఎంత, four minus four brackets close మళ్ళీ. తర్వాత so eighteen plus sixteen sorry sixty four divided by four, మళ్ళీ బ్రాకెట్స్లో సబ్ట్రాక్షన్ చేయాలి కదా, ఈ బ్రాకెట్స్ని రిమూవ్ చేద్దాం. Twenty six minus fourteen minus four ఎంత, టెన్. అవునా? ఇంకా ఈ బ్రాకెట్స్ పోయినాయి, సో ఖాళీ బ్రాకెట్స్. తర్వాత eighteen plus sixty four divided by four of twenty six minus ten ఎంత, సిక్స్టీన్. అవునా? ఎస్. తర్వాత eighteen plus sixty four divided by four బ్రాకెట్స్లో sixteen అంటే మధ్యలో ఏం ఉన్నట్లు, ఇంటూ ఉన్నట్లు. అవునా? సో ఫోర్ ఇంటూ సిక్స్టీన్ ఎంత, బ్రాకెట్స్ రిమూవ్ చేసి చేస్తున్నాం. ఫోర్ సిక్స్టీ సిక్స్టీన్ ఫోర్ జా సిక్స్టీ ఫోర్. అవునా? సో ప్లస్ ఫస్ట్ ప్లస్ చేయాలా తర్వాత డివిజన్ చేయాలా?
BODMAS కదా. సో ఫస్ట్ డివిజనే చేయాలి, తర్వాత అడిషన్ చేయాలి. So sixty four divided by sixty four ఎంత? వన్, అవునా? Eighteen plus one that is equal to nineteen, అలా చేయాలి. ఓకేనా? So yes, nineteen is the answer. So ఇది BODMAS RULE problems ఇవన్నమాట. ఓకేనా? ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఒకసారి ప్రాక్టీస్ చేయండి, ఎక్కడైనా మోడల్ బిట్స్ దొరికితే మన ప్రాక్టీస్ పేపర్స్లో. ఓకేనా? So this is about BODMAS rule. ఇంతటితో మనకు అంకగణితం అనే చాప్టర్ కంప్లీట్గా అయిపోయింది. తర్వాత ఆల్జీబ్రా స్టార్ట్ చేయమంటారా లేదంటే మెన్సురేషన్ క్షేత్రమితి స్టార్ట్ చేయమంటారో కామెంట్ చేయండి. ఓకేనా? సో ఇంకా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. అండ్ వీడియోకి అయితే లైక్ ఇచ్చేసేయండి. అండ్ ఇంగ్లీష్ మెథడ్స్ కూడా స్టార్ట్ చేయమన్నారు, నేను సెకండ్ చాప్టర్ స్టార్ట్ చేసేస్తాను సైమల్టేనియస్గా. ఈ చాప్టర్ అంటే ఒకటి మ్యాథ్స్, ఒకటి ఇంగ్లీష్ పెట్టుకుందాము. ఓకేనా? సో సో అదనమాట. అండ్ సోషల్ కూడా చేసేద్దాము. సో టాపిక్ ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. అండ్ వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. అండ్ మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కంపల్సరీగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. And don't forget to subscribe. Thank you for watching.